శ్రయభ్యో నమా హరి గణానాభవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్టరాజం బ్రహ్మణస్పద ఆనుశంవోతీత సాధనం శ్రే మహాగణాధిపత ప్రణవదేవి సరస్వతీ వాచేర్వాచనీవతే ధీనా మవిత్ర నమో నమా జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం ఈశ్వర మహాదేవి మహారూపి మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అనుగ్రహసి అందరికీ కూడా వచ్చేటువంటి ఏడవ తారీఖు తొమ్మిదవ నెల ఇరవై ఇరవై ఐదు పౌర్ణిమ శనివారం రోజు భాద్రపద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం ఆ రోజు సంపూర్ణమైనటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేటువంటిది ఏర్పడుతుంది ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడడం వల్ల అందులోనూ కర్కాటక రాశి రాశివారికి శతబిషా నక్షత్రయుక్త వారికి కర్కాటక రాశి వారికి ఈ యొక్క గ్రహణము అనేటువంటిది మిక్కిలి దోషంగా గోచరిస్తోంది అంతేకాకుండా ఈ యొక్క వృశ్చిక రాశివారు కర్కాటక రాశివారు కుంభరాశివారు ఈ మూడు రాసుల వారు కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల వచ్చేటువంటి నెలలో కొన్ని వినూత్మైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి ఆ మార్పులు ఏ విధంగా జరుగుతాయి ఈ గ్రహణ ప్రభావం వల్ల ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి ఏ విధమైన ప్రమాదాలు జరగబోతాయి అనేటువంటిది తెలుసుకుందాం ఇందులో ముఖ్యంగా భాద్రవద మాస శుద్ధ పౌర్ణిమ శనివారం రోజు గ్రహణము అనేటువంటిది ఆరు గంటల ఎనిమిది నిమిషములకు చంద్రోదయం ప్రారంభమైతే చంద్రుడు అస్తమించేటువంటిది తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఏడు నిమిషములకు అయితే గ్రహణ సమయం ఐదు గంటల పంతొమ్మిది నిమిషం నుంచి గ్రహణ సమయం అనేటువంటిది ప్రారంభమైపోతుంది గ్రహణము తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని జాగ్రత్తగా వినండి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషం నుంచి ప్రారంభం చేసుకుని ఆ యొక్క గ్రహణ మోక్షము అనేటువంటిది అంటే విడిపోవడం అనేటువంటిది ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు గావిస్తుంది ఈ యొక్క సమయంలో చంద్రగ్రహణం సంభవించడం వల్ల అనేకమైనటువంటి మార్పులు ప్లానెట్లో జరిగి మీ జీవితంలో కొన్ని రాసుల వారికి అద్భుతాలు మరికొన్ని రాసుల వారికి అనర్థాలు కొంతమందికి అవకాశాలు అందిపుచ్చుకోవడానికి కావలసినటువంటి సమారాలు మరికొంతమందికి అనుష్ఠాన పనులకి దేవత యొక్క అనుగ్రహ పరిపూర్ణమైనటువంటి దేవతా అనుగ్రహము కలిగేటువంటి గోచరము జరుగుతున్నాయి గ్రహణం సమయంలో సాయం వేళ ఐదు గంటల్లోగా భోజనం చేయాలి ఈ గ్రహణం శనివారం రోజు శుద్ధ పౌర్ణమిలో ఏర్పడుతోంది కావున గర్భిణీ స్త్రీలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అందులోనూ ముఖ్యంగా కుంభ కర్కాటక మేన వృచ్చిక ఈ నాలుగు రాజుల వారు ఈ గ్రహణ ప్రభావం వల్ల ఏ విధమైన ఇబ్బందులు పడతారు అనేటువంటి విషయం దాంతోపాటుగా ఆర్థికంగా స్థిరపడటానికి ఈ గ్రహణం మనకి ఏ విధంగా సహాయపడుతుందా అనేటువంటి విషయాలు పరమశివుడి యొక్క అనుగ్రహంతో యథాశక్తానుసారము కూడా ఈ గ్రహణంలో మీరు చేయవలసిన పనులు చేయకూడని పనులు ఏ పని చేస్తే కలిసి వస్తుంది ఏ పని చేస్తే మీరు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి విషయాన్ని మీకు కోలత్కషంగా తెలియజేయడం జరుగుతుంది మేషం ప్రారంభం చేసుకుని మేనరాశి వరకు కూడా జరిగేటువంటి అన్ని విషయాలని కూడా మీకు క్లుప్తంగా ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది తదుపరి కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అనేటువంటి భాద్రపద మాస శుద్ధ శనివారం పౌర్ణమి రోజుస్తోంది ఈ కర్కాటక రాశి వారికి ఈ గ్రహణం వల్ల వినుక్తమైనటువంటి మార్పులు జరిగేటువంటి అవకాశాలు లభిస్తారు ఉద్యోగంలో మీ పేరు తగ్గపోవడం అదేవిధంగా ఇప్పటి వరకు మీరు ఏదైతే అడ్వాన్స్ ఇచ్చారో స్థిర ఆస్తులు కొనడానికి అడ్వాన్స్లు ఏవైతే ఇచ్చారో అవి స్ట్రక్ అవ్వడం దాంతోపాటుగా ఏదో తెలియనిటువంటి ఆలోచన ఏం ఆలోచిస్తున్నారో అర్థం కానిటువంటి ఆలోచనలకు ఉంటారు ఇలా మీ యొక్క స్థితి అనేది కొంచెం మారి చికాకు అనేటువంటిది సోమవారం నుంచి ప్రారంభమైపోతుంది గ్రహణం తదుపరి సోమవారం నుంచి శనివారం గ్రహణం సోమవారం నుంచి మీకు చికాకులు అనేటువంటివి పెరుగుతూ ఉంటాయి ఎవరన్నా ఏమన్నా అంటే వెంటనే కోపం రావడం అది కోపపడవలసిన సందర్భం కాకపోయినా కోపం తెచ్చుకుని ఉధృతమైనటువంటి స్వభావాన్ని మీరు లోనవుతుంటారు ఇదంతా కూడా చంద్రగ్రహణ ప్రభావం వల్ల అధికమైనటువంటి మార్పులు మీ జాతకంలో గోచరిస్తూ గురుడు రాహు మీద ఈ యొక్క ప్రభావం అధికంగా పడుతుంది దీనివల్ల మీరు అనుకున్నటువంటి పనుల మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం అనేది జరుగుతుంది ఈ కర్కాటక రాశి వారు ఉద్యోగంలో కూడా మీ పేరుని తొక్కడం అనేది అంటే మిమ్మల్ని ఏ ఏ స్థాయిలో అయితే చూడాలనుకుంటున్నారో వారు మీ మీద లేనిపోను చెప్పి మీ యొక్క ప్రమోషన్ ఆపేయడం లేదా గెట్టన వాళ్ళు ఎక్కువ అవడం శత్రువులైనటువంటిది అనేటువంటిది అధికమవడం అనేటువంటి ఈ కర్కాటక రాశి వారికి గ్రహణం తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది ఇంతకుముందు ఆరోగ్య విషయంలో మీరు కొద్దిగా అశ్రద్ధపెట్టేటువంటి విషయం ఏదైతే ఉంటుందో అది పునరుద్ధీకరణ ఆపరేషన్ వరకు వెళ్ళేటువంటి అవకాశం గ్రహణం తర్వాత మీకు కనబడుతుంటుంది కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా ఈ గ్రహణంలో ఓం నమ శివాయ నమ అనేటువంటి మహా మంత్రాన్ని పఠించుకుంటూ ఉండడం దీనివల్ల మీ యొక్క కోపాన్ని కానీ లేకపోతే మీ ఆలోచన కానీ అదుపు చేసుకోవడం అనేది లభిస్తుంది ఈ గ్రహణ సమయంలో మీరు ఈశ్వర నామాన్ని పఠించకపోతే గనక చీటికి మాటికి కోపం రావడం ఎందుకో తెలియని ఆందోళన గురవడం అనేది జరుగుతుంది అయితే సోమవారం వీటి యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది కాబట్టి సోమవారం శివాలయంలో మహాన్యాస రుద్రాభిషేకం కావించి బియ్యము కందులు అదేవిధంగా బొబ్బర్లు ఈ మూడింటినీ కూడా దానం చేయండి దీనితో పాటుగా ఒక తెల్లటి వస్త్రాన్ని కూడా మీరు దానం చేయగలిగితే ఆ యొక్క గ్రహణం ప్రభావం అనేటువంటిది ఎక్కువగా మీకు లభించదు శాంతి జరిగి కాస్త మీ యొక్క మానసిక స్థితి తగ్గుమొహం పట్టి పరమేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది